హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. చామంతి కోపంతో, చూడండి చిన్నబాబు గారు, మీరు గుడికి రమ్మన్నారు, వచ్చాను. మళ్ళీ సర్ప్రైజ్ అని చెప్పి కళ్ళు మూయని ఎందుకు చెప్తున్నారు? ఏదైనా డైరెక్ట్గా చెప్పండి. చూడు చామ్, ఒక్కసారి నా మాట విను, ఒక్కసారి నా కోసం కళ్ళు మూయి. చూడండి బాబు గారు, మీరు చెప్తే వినదలుచుకోలేదు. ఇక శ్యామల సైగలతో చామంతి, చిన్నబాబు గారు ఎందుకో సర్ప్రైజ్ అని చెప్తున్నారు కదా, మాట విని కళ్ళు మూయి చామంతి. ఏంటమ్మా నువ్వు కూడా బాబుగారికి సపోర్ట్గా ఉంటున్నావా? బాబుగారు వల్లే కదా అమ్మగారు నన్ను ఇష్టం వచ్చేలా తిట్టారు. సరే అమ్మా, నువ్వు చెప్పావు కాబట్టి కళ్ళు మూసుకుంటున్నాను. మళ్ళీ గనక చిన్నబాబు గారు ఏదైనా తిక్క వేషాలు వేస్తే ఏం చేస్తానో నాకే తెలీదు. సరే చామ్, నేనే తిక్క పనులు చేయను, ఒక్కసారి నా కోసం కళ్ళు మూయి. సరే బాబుగారు, మీకోసం కాదు, మా అమ్మ అన్నందుకు కళ్ళు మూస్తాను. ఏదో సర్ప్రైజ్ అని చెప్తున్నారు కదా, తీసుకురండి. సరే చామ్, నా మాట విన్నందుకు చాలా సంతోషంగా ఉంది అనుకుంటూ ప్రేమ్ రామచంద్రయ్య దగ్గరికి వెళ్ళి, అంకుల్ మీ కూతురు మీకోసం ఎదురు చూస్తుంది, పదండి అంకుల్. చాలా thanks బాబు, మా కోసం చాలా కష్టపడుతున్నా, తప్పకుండా దేవుడు నీకు రుణపడి ఉంటాడు అని అంటుంటే, ఏంటి అంకుల్ అలా మాట్లాడుతున్నారు? మనం ఎదుటి వారికి మంచి చేస్తే ఆ దేవుడు కూడా మనకు మంచి చేస్తాడు అంకుల్ అనుకుంటూ చామంతి దగ్గరికి తీసుకెళ్ళగానే, చామంతి సర్ప్రైజ్ అన్నాను కదా, ఇక నువ్వు కళ్ళు తెరువు అని అనేసరికి ఇక చామంతి కళ్ళు తెరిచేసరికి ఇక తన నాన్నని చూసి సంతోషంతో, నాన్న నువ్వు నా కోసం ఇక్కడికి వచ్చావా? అవునమ్మా, లాయర్ బాబు వల్లే నీకోసం ఇక్కడి దాకా వచ్చాను. నా కోసం బాబుగారు ఎంతో కష్టపడ్డారు. నీ సంతోషానికి మూల కారణం లాయర్ బాబు చామంతి. ఇది విని చామంతి సంతోషంతో, బాబుగారు మీరేదో మళ్ళీ నన్ను తిట్టిపిస్తారనే కోపంతో అలా మాట్లాడాను, నన్ను క్షమించండి బాబుగారు. నా కోసం మా నాన్నని బయటికి తీసుకొస్తారని నమ్మలేకపోయాను, చాలా సంతోషంగా ఉంది. సరే చామ్, మీ నాన్నతో సాయంత్రం వరకు కాలక్షేపం చేయి, నేను మళ్ళీ వస్తాను. అలాగే బాబుగారు. నాన్న మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా? నా ఆరోగ్యం బాగాలేకుండా ఎక్కడికి పోతుందమ్మా, నా ఆరోగ్యం బాగానే ఉంది. ఆ జగదీష్ రమాదేవి అంత చూసేదాకా నా ఆరోగ్యం బాగానే ఉంటుంది నీ మనసులో అనుకుంటుంటే ఇక చామంతి మాట్లాడుతూ, ఏంటి నాన్న మౌనంగా ఉన్నావు? ఏం లేదు చామంతి, నేను బయటికి వచ్చానో తెలీదు కానీ ఆ రమాదేవి మీద ఆ జగదీష్ మీద అంత చూడాలనిపిస్తుంది. నాన్న వాళ్ళ గురించి వదిలేసే. అమ్మ చామంతి, నీ చదువు ఎక్కడి దాకా వచ్చిందమ్మా? నువ్వు లాయర్ అయ్యావమ్మా. చెప్పడం మర్చిపోయాను నాన్న, మా కాలేజీలో జడ్జి గారు వచ్చారు, ఇక కేసుని కూడా నేనే గెలిచాను. కొన్ని పరీక్షలు రాసిన తర్వాత నేను పెద్ద లాయర్ని అవుతాను నాన్న, నేను తప్పకుండా జైలు నుంచి విడిపిస్తాను. నాకు తెలుసమ్మా నువ్వు పెద్ద లాయర్ అవుతావని, బాగా చదువుకోవాలమ్మా.
మంచి మార్కులు తెచ్చుకొని ఈ నాన్న గౌరవాన్ని నిలబెట్టేలా చేయమ్మా, అప్పుడు నాన్న చాలా సంతోషపడిపోతాడు. ఇలా మాట్లాడుతుండగా ఇక రోజా వెళ్తుంటే రామచంద్రయ్య చూసి, ఏ రోజా ఎక్కడికి వెళ్తున్నావే, ఆగవే అని అనడంతో రోజా చూసి, ఇదేంటి మా నాన్న జైలు నుంచి ఎప్పుడు బయటికి వచ్చాడు? మా నాన్న బయటికి వస్తే నేను రామచంద్రయ్య కూతుర్నన్న విషయం మా అత్తయ్య గారికి తెలిసిపోతుంది. ఇప్పుడు మా నాన్న నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అనుకుంటూ రోజా టెన్షన్ పడుతూ ఉరుకుతుంటే ఇక రామచంద్రయ్య కోపంతో, ఆగవే, ఎక్కడికి తప్పించుకోవాలని చూస్తున్నావు? ఇటు ఏమో చామంతి టెన్షన్ పడుతూ, నాన్న ఒక్క నిమిషం ఆగండి నాన్న. ఇటు ఏమో రామచంద్రయ్య రోజా దగ్గరికి వెళ్ళి, పాపిష్టిదానా, ఆ రాజమణిహారం కోసం సొంత తండ్రిని చంపాలనుకున్నావు. నిన్ను చూసినా ఆ రమాదేవిని చూసినా ఇద్దరు ఒకేలా కనిపిస్తున్నారే. రమాదేవి కూడా ఆ రాజమణిహారం కోసం ఎంతో మందిని హత్య చేసింది. అలాగే నువ్వు కూడా హారం కోసం సొంత తండ్రిని చంపాలనుకున్నావు అనుకుంటూ రామచంద్రయ్య ఇక రోజా చెంప పగలగొట్టగానే, ఎందుకే నన్ను చూసి భయంతో ఎందుకు పరుగులెత్తుతున్నావు? అంటే నువ్వు పాపం పనులు చేసావు కాబట్టే నన్ను చూసి భయపడి పరుగులెడుతున్నావు కదా. నువ్వు భూమి మీద ఉండకూడదే పాపిష్టిదానా అనుకుంటూ రామచంద్రయ్య ఇక రోజాను కొడుతుంటే ఇంతలో చామంతి వచ్చి, నాన్న ఒక్క నిమిషం ఆగు నాన్న, అక్క మీద చేయి చేసుకోకండి, ఎంతైనా మన అక్క కదా. ఏంటి చామంతి, నీలాంటి మంచి గుణాలు నీ అక్కకు లేవని నేను బాధపడుతున్నాను. రాక్షసిని వదిలిపెట్టను, ఇది భూమి మీద ఉండడం కూడా మంచిది కాదు, దీన్ని చంపేయాలమ్మా. నా కడుపు కోత అయినా పర్లేదు, ఇది చస్తే ఇంకా నేను సంతోషపడతాను అనుకుంటూ రామచంద్రయ్య ఇక రోజాను చంపబోతుండగా ఇంతలో అరుణ్ చూసి, వీడేంటి నా భార్యను చంపుతున్నాడు అనుకుంటూ అరుణ్ టెన్షన్ పడుతూ ఇక రోజా దగ్గరికి వచ్చి, ఏంటి రోజా వీడెవడు, అయినా నిన్ను చంపడమేంటి? ఏమో సార్, నాకు కూడా తెలీదు, పిచ్చి వాళ్ళ ప్రవర్తిస్తున్నాడు, నేనంట వీడి కూతుర్నంట. రామచంద్రయ్య కోపంతో, ఏంటే సొంత తండ్రిని పట్టుకొని వాడు వీడు అంటున్నావానే? ఇక రోజా టెన్షన్ పడుతూ, ఎలాగైనా సరే అరుణ్కి మాయ మాటలు చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలి. సార్ ఇతను పిచ్చి వాళ్ళ ఉన్నట్టున్నాడు, ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి సార్. ఏంటి రోజా ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? వాడు నిన్ను చంపాలని చూస్తున్నాడు, అయినా వాడెవడు నిన్ను చంపడానికి? ఏమైనా నీ సొంత తండ్రా? ఇది విని రోజా టెన్షన్ పడుతూ, ఏం చెప్పాలి సార్, మా నాన్న కాబట్టే కదా నా మీద చేయి చేసుకుంటున్నాడు. చెప్పు రోజా, ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావు? ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? అయినా ఇతనెవరో నాకు తెలియదు సార్, ఇతను నా తండ్రి ఏంటి, నా స్థాయి ఏంటి, వీళ్ళ స్థాయి ఏంటి సార్? సరే రోజా, వీడికి తగిన బుద్ధి చెప్పాలి. ఇప్పుడే పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తాను, వాళ్ళే వీడి భరతం చూస్తాడు. ఇక రామచంద్రయ్య కోపంతో, పాపిష్టిదానా, అమాయకుడైన అతన్ని పెళ్లి చేసుకుని మోసం చేస్తున్నావు కదనే, సొంత తండ్రిని పక్కన పెట్టుకొని ఎవరో తెలియదని చెప్తున్నావా? నీలాంటి బిడ్డ ఎవరికి పుట్టకూడదే, పుట్టినప్పుడు నేను చంపినా బాగుండేదే ఇలాంటి దాన్ని నా కన్ననని ఇప్పుడు బాధపడుతున్నాను. ఇక చామంతి బాధపడుతూ, నాన్న అక్క గురించి నీకు తెలిసిందే కదా, వదిలేసే. ఎంతైనా రక్తం పంచుకున్న నా అక్క. నా ఇప్పుడు కనుక నువ్వు గొడవ చేస్తే ఇక పుట్టినరోజున నేను చాలా బాధపడతాను. నా మాట విని ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోదాం. కానీ చామంతి, ఆ రోజాని చూసినప్పుడల్లా నా కడుపు మండిపోతుంది. నాన్న అన్నీ వదిలేసేయాలని చెప్పాను కదా. సరేనమ్మా, నీకోసం అన్నీ వదిలేస్తాను. ఈరోజు నా బంగారు తల్లి పుట్టినరోజు. పుట్టినరోజు శుభాకాంక్షలు చామంతి. Thank you నాన్న. మీ ఒడిలో పడుకోక ఎన్ని రోజులైందో. అవును చామంతి, నేను లేకపోయినా అమ్మను చాలా బాగా చూసుకుంటున్నావు. పెళ్ళిడికి వచ్చిన నువ్వు ఇంకా నేను పెళ్లి చేయలేకపోతున్నానమ్మా, అదే బాధగా ఉందమ్మా అని అనుకుంటుండగా ఇంతలో ప్రేమ్ వచ్చి, ఏంటంకుల్ మీరెందుకు బాధపడుతున్నారు? చామ్ని చూసుకునే బాధ్యత నాది. తనని నీడలా వెంటలా నేను కాపాడతాను. అవును బాబు, నాకు నీ మీద చాలా నమ్మకం ఉంది. తనకు ఏ చిన్న లోటు రాకుండా ఒక అమ్మలా, ఒక తండ్రిలా, ఒక చెల్లెలా అన్ని విధాలా చూసుకుంటావు. సరే అంకుల్, చామ్ది బర్త్డే కదా, అందుకే కేక్ తీసుకుని వచ్చాను. అంకుల్, ఇక మీ బిడ్డ చేయి పట్టుకొని కేక్ కట్ చేయండి. చామ్ కూడా చాలా సంతోషపడిపోతుంది. సరే బాబు, మీరు చెప్పినట్టు చేస్తాను. ఇదిలా ఉండగా ఇక రోజా ఇంటికి వచ్చి, అసలు మా నాన్న జైలు నుంచి ఎందుకు బయటికి వచ్చాడు? నన్ను చంపాలని చూస్తున్నాడా? అసలు మా అత్తయ్యకి ఈ జగదీష్కి ఏంటి సంబంధం? ఆ హారం గురించి అత్తయ్య కూడా ఎంతోమందిని హత్య చేసిందంట కదా, అందుకేనేమో ఆ రాజమణిహారం నా దగ్గర ఉన్నదని తెలిసి నన్ను ఈ ఇంటి కోడలుగా అంగీకరించింది. అసలు ఆ రాజమణిహారానికి అంత విలువ ఎందుకు ఇయ్యాలి? దానిలో ఏం విశిష్టం ఉందని? అసలు అత్తయ్య గారు ఆ రాజమణిహారం కోసం ఎందుకు హత్యలు చేసింది? ఎలాగైనా సరే తెలుసుకోవాలి. మా నాన్న నా కంటికి కనబడ్డాడు కాబట్టి మా అత్తయ్య గారి గురించి కొద్దిగా తెలిసింది. అత్తయ్య నా చేతిలోకి చిక్కారనుకో, ఇక మీతో నేను ఒక ఆట ఆడుకోవచ్చు. ఇక నేను ఈ ఇంటికి మకుటం లేని మహారాణిగా ఉండవచ్చు. అసలు అత్తయ్య చిన్నప్పటి నుంచి ఎక్కడ ఉంటుంది, ఎక్కడ పెరిగింది, అన్ని విషయాలు తెలుసుకోవాలి. అప్పుడే కదా అత్తయ్య గురించి అన్ని నిజాలు తెలుస్తాయి అని రోజా మనసులో అనుకుంటుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.